జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోర్టుకి వెళ్లాల్సిన టైం ఆసన్నమవుతోంది. ఆయన చాలా కాలం అయింది కోర్టుకు వెళ్ళి. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు. నేను కోర్టుకు రాలేను, కోర్టుకు వస్తే ప్రభుత్వం మీద చాలా ఖర్చు పడుతుంది, విజయవాడ నుంచి హైదరాబాద్ రావడానికి 60 లక్షలు ఖర్చు అవుతాయని చెప్పాడండి అప్పట్లో. ఆయన విజయవాడ నుంచి హైదరాబాద్కు వచ్చి నాంపల్లిలో ఉన్న సిబిఐ కోర్టులో అటెండ్ అయితే 60 లక్షల ఖర్చు అవుతుంది, దానికి ఎందుకంటే చాలా పెద్ద ప్రోటోకాల్ ఉంది నాకు, దానికి తోడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను, నేను వచ్చి వెళ్ళాలంటే 2 రోజులు టైం పడుతుంది, దానివల్ల పరిపాలన ఆగిపోతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పాడు. మొదట ఏం జరిగింది, 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ వారానికి ఆ వారం పెట్టుకున్నాడు అప్లికేషన్. ఎందుకంటే అంతకుముందు సిబిఐ కోర్టులో అప్లికేషన్ వేసుకుంటే ఏంటి, పర్సనల్ అపీరెన్స్ లేకుండా చేయండి నాకు కేసులో అని వేస్తే వాళ్ళు నిరాకరించారు. అందువల్ల వారం వారం అప్లికేషన్ వేసుకునేవాడు. అంటే నెక్స్ట్ వీక్ నేను అటెండ్ కాలేను, బిజీగా ఉన్నాను సీఎంగా అని ఏ వారానికి ఆ వారం వేసుకునేవాడు. చివరికి 2022 ఆగస్టులో హైకోర్టులో కేసు వేస్తే పర్సనల్ అపీరెన్స్ లేకుండా చేయండి, ఎగ్జామ్షన్ ఇవ్వండి, మినహాయింపు ఇవ్వండి అంటే అప్పుడు హైకోర్టు వారు ఇచ్చారు. అప్పుడు కూడా ఇవే కారణాలు చెప్పాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, నేను గనక 2 రోజులు లేకపోతే రాష్ట్రంలో తీవ్రమైన నష్టం జరిగిపోతుంది, నేను రోజు సెక్రటేరియట్కి వెళ్ళాలి, నేను రోజు పరిపాలించాలి, ప్లస్ కోర్టులో ఉన్న వాళ్ళకు కూడా చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది, ఎందుకంటే నాకు పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఉంటుంది, మిగతా లాయర్లకి కోర్టులో ఉన్నటువంటి మిగతా వారికి దీనివల్ల చాలా ఇబ్బంది అని చెప్పాడు. చెప్తే అప్పుడు హైకోర్టు ఇచ్చింది ఆయనకి. సో 2022 ఆగస్టు నుంచి ఆయన కోర్టుకు వెళ్ళడం వల్ల మనకు తెలుసు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చే ప్రమాదం కనిపిస్తోంది. నెక్స్ట్ హియరింగ్ జగన్మోహన్ రెడ్డి కేసుల్లో జూన్ 19న ఉన్నది. అంటే బేర్లీ ఇంకొక 2 వారాలు కూడా లేదు. జూన్ 19 తర్వాత నుంచి కోర్టుకి అటెండ్ కావాల్సిందే ఈయన అని చెప్పి సిబిఐ వారు పిటిషన్ వేయొచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాదు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని అని చెప్పుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు ఆయనకి, ప్రతిపక్ష ఎమ్మెల్యేని అని చెప్పుకోవాలంతే. మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఎగ్జామ్షన్ ఇచ్చారు, కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యేని అంటే ఇస్తారా ఆ మినహాయింపు? సిబిఐ వారు కనుక ఒక అప్లికేషన్ వేస్తే సిబిఐ వారు అప్లికేషన్ వేయడానికి రెడీ అవుతున్నారు అనేది సమాచారం. ఏంటి, ఈ ట్రయల్ సందర్భంగా ఇందులో ఉన్నటువంటి accused number 1 Jaganmohan Reddy attend కావాల్సిందే కోర్టుకి అని చెప్పి వేస్తే అప్పుడు మళ్ళీ తప్పనిసరిగా ఈయన కోర్టుకి అటెండ్ కావాల్సిన పరిస్థితి రావచ్చు, కోర్టు ఆ మేరకు ఆర్డర్స్ ఇస్తే. దీనికి తోడు ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ కేసు ఇప్పటికే చాలా డిలే అయింది, త్వరగా చేయండి అని చెప్పి చెప్పారు సిబిఐ కోర్టుకి. సో సిబిఐ కోర్టు ఇప్పుడు జూన్ 19 నుంచి వీళ్ళు వేసినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ల మీద తీర్పు చెప్పాలి విని. ఈ డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించిన హియరింగ్ అయిపోతే అప్పుడు అసలు కేసు హియరింగ్ మొదలవుతుంది, అసలు విచారణ మొదలవుతుంది. ఇక ఉన్న ఎవిడెన్స్లు అన్నీ పెడతారు అందులో, అవన్నీ కూడా పత్రికల్లో వస్తూ ఉంటాయి ఎవ్రీడే. సో జగన్మోహన్ రెడ్డి గారికి ముందున్నది ముసళ్ళ పండగ.
అన్నట్టుగా తయారైంది ఇప్పుడు. ఎందుకంటే ఒకటేమో హైదరాబాద్ వచ్చి కోర్టుకి అటెండ్ కావాలి ఎవరి వీక్, మధ్యలో గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు స్పష్టంగా చెప్పారు ప్రతి వారం కూడా విచారణ ఉంటుందని, శుక్రవారం అది కూడా. సో ప్రతి శుక్రవారం జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఒకటి. రెండవది, డిశ్చార్జ్ పిటిషన్ల వ్యవహారం ముగిసి ఆ తర్వాత అసలు విచారణ ప్రారంభమైతే అప్పుడు ఈ కేసులో ఉన్నటువంటి అనేక అనేక వివరాలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. సిబిఐ వాళ్ళు సంపాదించినటువంటి ఎవిడెన్స్ అంతా ఏమిటి అనేటువంటివి ఆర్గ్యుమెంట్స్లో బయటకు వస్తాయి. సో అవి కూడా పత్రికలకి బోల్డంతా సరంజామా అన్నమాట. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈ కేసులకు సంబంధించి పత్రికల్లో, మీడియాలో పెద్ద ఎత్తున రాబోతున్నాడు.